వరంగల్లో ఎయిర్పోర్టు కట్టాలని ఈనాటి కల కాదు, ఐదు దశాబ్దాల నాటి కల. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత వచ్చినటువంటి ప్రతిపాదనలు. కానీ ఏ నాయకుడు ముందుకు రాలేదు వరంగల్లో ఎయిర్పోర్ట్ కట్టడానికి. చివరికి రేవంత్ రెడ్డి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎలాగైనా సరే తన హయాంలోనే నిర్మించాలని కంకణం కట్టుకొని ఇప్పుడు అధికారులకి ఆదేశాలు జారీ చేసి, అలాగే ఎంజీఆర్ నుంచి కూడా అనుమతులు తీసుకున్నాడు. ఎందుకంటే నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించడానికి లేదని అప్పట్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించినటువంటి ఎంజీఆర్ ఒక ఒప్పందం చేసుకుంది. దాని నుంచి కూడా అనుమతులు తీసుకొచ్చాడు. మిగతా అన్ని అనుమతులు కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎకరాకి కోటి ఇరవై లక్షలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఒప్పుకుంది. వ్యవసాయ భూమికి ప్రభుత్వం ఒప్పుకుంది, అలాగే రైతులు కూడా ఒప్పుకున్నారు. ఆ విధంగా నలభై ఎనిమిది మంది రైతులు ఇచ్చినటువంటి ఆ భూమికి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వారి అకౌంట్లోనైతే జమ చేయడం జరిగింది. కానీ బీడు భూములు ఉన్నాయి కదా, వ్యవసాయేతర భూములు, దానికి గజానికి నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తామంటే పన్నెండు వేల రూపాయలు కావాలని అక్కడ భూమి గల వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఇప్పుడు ఇది ఎంతవరకు సాధ్యమో తెలియదు. మహా పెంచితే మరొక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెంచవచ్చు. ఆ విధంగా చూసినా సరే ఇప్పుడు ప్రభుత్వం ఇస్తానంటున్నది దాదాపు కోటి తొంభై ఐదు లక్షల వరకు వెళ్తుంది నాలుగు వేల రూపాయలు గజానికంటే. అదే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాని ప్రకారం పన్నెండు వేలు అంటే ఆరు కోట్ల రూపాయల పైనే ఉంటుంది ఎకరా ధర. ఈ విధంగా మొత్తానికి ఏదైతే అంటే కానీ రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాలి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి. ఇప్పటికే సగం వరకు ఇంచుమించు అధికారులు అయితే సేకరించేశారు. కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క ఐదు దశాబ్దాల కల నెరవేరబోతుంది.